హైదరాబాద్లోని గాజుల రామారంలో హైడ్రా అక్రమ కట్టడాలను కూల్చివేసింది. వందల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమిలో నిర్మించిన అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
భారీ పోలీస్ బందోబస్తు మధ్య బుల్డోజర్లతో అక్రమ కట్టడాలను కూల్చివేసింది. స్థానికులు అడ్డుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గాజుల రామారంలోని సర్వే నంబర్ మూడు వందల తొంభై ఏడు పరిధిలో సుమారు వంద ఎకరాలకు పైగా ఉన్న ప్రభుత్వ భూమిని కొందరు ఆక్రమించారు. దానిపై అందిన ఫిర్యాదులతో మేడ్చల్ జిల్లా కలెక్టర్, హైడ్రా ఉన్నతాధికారులు ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. అందులో భాగంగానే భారీ భద్రత నడుమ కూల్చివేతలను మొదలుపెట్టారు. అయితే తమ ఇళ్లను కూల్చివేస్తుండటంతో స్థానికులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకొని అధికారులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. దాంతో గాజుల రామారం ప్రాంతంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. అయితే తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మను జరుపుకుంటున్నారు. బాలయ్య బస్తీలో మూడు వందల ఎనిమిది సర్వే నంబర్ దగ్గర హైడ్రా అధికారులు ఇల్లు కూల్చుతుండడంతో ఈరోజు బతుకమ్మ పండగ కూడా అవ్వడంతో బతుకమ్మ ఆడుతూ నిరసన తెలిపారు అక్కడున్న ఆడపడుచులు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎక్కడ తీసుకుపోతారు? ఎక్కడ ఎక్కడ చెప్పండి మేడం, అరే ఎక్కడ చెప్పండి మేడం.
మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు సార్. మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చారు. మేము పడుకొని ఉన్నాము. డోర్స్ ఇది చేస్తే ఎవరా అని చెప్పి వచ్చి చూస్తే వీళ్ళు ఉన్నారు. హైడ్రా పోలీసు వాళ్ళు, మళ్ళీ కరెంటు తీసే వాళ్ళు వచ్చి మాకు ఇన్ఫార్మ్ చేసిండ్రు ఇట్లా వస్తున్నారు అని. మాకు తెలియదు అసలు ఏమి ఇన్ఫర్మేషన్ లేకుండా ఎందుకు వస్తున్నారు అని చెప్పి మేము అందరం చూసేసరికి ఇంకా బ్యాక్ సైడ్ నుండి డెమాలిషేషన్ చేసుకుంటా వస్తున్నారు.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి?
ఫైవ్ ఇయర్స్ నుండి ఉంటున్నాను సార్ నేను ఇక్కడ.
మీరు ఎక్కడ ఉన్నారు? ఎవరి దగ్గర ఉన్నారు
సార్? అదైతే మాకు తెలియదు సార్. మేము ఇక్కడైతే ఈ ఏరియాలో అయితే మల్టిపుల్ పర్సన్స్ ఉన్నారు సార్. ఒక్క పర్సన్ అన్న అయితే నేను వాళ్ళ పేర్లు చెప్పగలుగుతాను, కానీ మల్టిపుల్ పర్సన్స్ లేరు ఇక్కడ. సింగిల్ పర్సన్ లేరు సార్, మల్టిపుల్ పర్సన్స్ ఉన్నారు ఇక్కడ.
గవర్నమెంట్ ల్యాండ్ అని తెలియదా?
తెలియదు సార్, ఫస్ట్ అయితే మాకు తెలియదు
అధికారులు వచ్చి మీతో ఏం చెప్తున్నారమ్మా?
సార్. ఎవరు రాలేదు సార్ ఇంతవరకు మమ్మల్ని.
పొద్దున్న ఫైవ్ థర్టీకి వచ్చిందని చెప్పారు.
మామూలుగా వీళ్ళు వచ్చిండ్రు సార్, కూలగొడతామని చెప్పి చెప్పారు సార్ మాకు. కూలగొడుతున్నారు, తీసి బయట పెట్టండి అని చెప్పారు అంతే.
మీకు అమ్మిన వ్యక్తులు ఎవరు ఇక్కడ లేరు?
లేరు సార్, ఎవరు కూడా లేరు. అమ్మిన వ్యక్తులు లేరు, మాకు సపోర్ట్ చేయడానికి ఎటువంటి లీడర్స్ లేరు, ఎవరు నాయకులు కూడా ఇంతవరకు రాలేదు సార్. సార్ నాది వచ్చేసి వన్ ట్వంటీ సార్. మేము ట్వంటీ ల్యాక్స్ కొన్నాం సార్.
మేము ఇక్కడ లేదు, మాకు కష్టపడి కొనుక్కున్నాం సార్. ఏదో బతుకుదాము, మా పిల్లలను చదివించుకుందాము, కిరాయిలు కట్టలేకని. మాకు ఇంకెవరో అమ్మిండ్రు సార్. మరి అమ్మిండ్రు, ఇప్పటికి రావాలి కదా ముందరికి వాళ్ళైనా. వాళ్ళైనా రాలేదు కదా సార్, వాళ్ళు రాలేదు. మేము పొద్దుగా లేచి ఆరు గంటలకే మాకు చెప్తుండ్రు వచ్చి.
డబ్బులు పెట్టి కొనుక్కున్న మా పరిస్థితి ఏంటంటే
అసలు
ఇక ఎవరు రాలేదు సార్, ఎవరు వచ్చిండ్రని అడగాలి.
ట్వంటీ ల్యాక్.
ఏమని చెప్పారు ఇప్పుడు? ఏమంటారు మరి?
ఇప్పుడు వాళ్ళు అదే సపోర్ట్ చేస్తామన్నారు, అన్ని ఇప్పిస్తామని చెప్పారు. అది ఎప్పుడైతుంది అన్నది ఇంకా తెలియదు.
ఎప్పుడు తీసుకున్నారు మీరు?
మేము ఫోర్ ఇయర్స్ అవుతుంది.
నమస్తే.